నీవు ఎంచుకున్న మార్గంలో నువ్వు వెళితే ఖచ్చితంగా యోనా గారు అయితే తన జీవితంలో ఎన్ని శ్రమలు పడ్డారో అన్ని శ్రమలు అయితే నువ్వు పడతా ఉంటావు. వెళ్ళకూడని మార్గంలో, నీకు ఇష్టమైన మార్గంలో నువ్వు వెళితే నీకు శ్రమ కలిగిన దేవుడైతే సహాయం చేయడు. దేవుడైతే మోషేకు తోడై ఉన్నప్పుడు ఎర్ర సముద్రం ఎదురొచ్చిన, వెనకాల శత్రువులు తరిమిన, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిచాడు దేవుడు. అది దేవుని మాట వింటే, దేవుని మార్గంలో వెళితే, మనకిష్టమైన మార్గంలో వెళితే యోనా గారిలా శ్రమలు పడాల్సి వస్తుంది. యోనా గారు చివరికి ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగారు. మోషే గారు అయితే కొన్ని కొన్ని మాటలు అయితే సాకులు అయితే చెప్పారు. ప్రభువా, నేను నత్తి గలవాడిని, వెళ్ళలేను, నేను నీకు తోడై ఉన్నాను బిడ్డ, నువ్వు వెళ్ళు, నీ వెనకాల నేను వస్తాను. దేవుడు ఈ రోజున నిన్ను నన్ను కూడా అదే మార్గంలో నడవమని చెప్తున్నాడు. నేను నీకు బోధించేదను, నేను నీకు ఉపదేశము చేసేదను, మీకు నడవవలసిన మార్గమును బోధించేదను, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు మొర్ర పెట్టకుండా నీకు ఇష్టం వచ్చిన మార్గంలో వెళ్ళి శ్రమల పాలైపోయి, నష్టం పాలైపోయి ఉగ్రత దినంలో నువ్వు కృంగుతావు. ఇలాంటివన్నీ కలిగినాయి అంటే ఇది దేవుడు చేసిన పని కాదు, నీ వల్ల నీకు కలిగిన శ్రమ ఇది. నడుగుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. నేను నడవలసిన మార్గం నీకు బోధించేస్తాను అంటున్నాడు.